అందరికీ నమస్కారం. ఆరు చేప ముక్కలతో అమ్మమ్మ చేపల పులుసు తయారు చేస్తుందండి. ఏమీ లేదండి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, నాలుగు లవంగ మొగ్గలు, రెండు యాలకులు, చిన్న అల్లం ముక్క, ఐదు వెల్లుల్లి రెబ్బలతో మసాలా తయారు చేసుకుంది అమ్మమ్మ. ఫస్ట్ ఒక నిమిషం ఆగండి. ఆయిల్ వేడెక్కాక నాలుగే నాలుగు మెంతులు, ఎనిమిది మెంతులు అనుకోండి, ఆరు పచ్చిమిర్చి, కరివేపాకు, ఆల్ ఇన్ వన్ మసాలా, ఉప్పు. ఆల్రెడీ చేప ముక్కల్లో అమ్మమ్మ ఉప్పు వేసిందండి. ఆరు ముక్కలు ఇలా పెట్టుకోవడమే. కాక ఒక్కొక్కటిగా ఇలా తిరగేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుంటే చాలండి, మళ్ళీ పులుపు వేస్తాం కదా. చింతపండు పులుసు వేసుకోవడమే ఉంది కదా, కొత్తిమీర చల్లుకోవడమే. ఎంతో రుచికరమైన శీలావతి చేప ముక్కల పులుసు రెడీ అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.